Welcome to our channel. రాజ్కు గతం గుర్తుకు రావడంతో ఆనందంలో దుగ్గిరాల ఫ్యామిలీ, షాక్లో యామిని. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే కావ్య రాజ్కి ట్రైనింగ్ ఇవ్వడంతో చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా రుద్రాణి అయితే ఇదంతా చూసి వెంటనే యామినికి ఫోన్ చేసి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, కానీ ఈ కావ్య రాజ్ని ఆఫీస్కి మాత్రం తీసుకెళ్ళనివ్వకూడదు అని చెప్పి అనగానే, మీరేం కంగారు పడకండి ఆంటీ, నేను చూసుకుంటాను కదా అనగానే, ఏం చూసుకుంటావో ఏమో, నువ్వేమో చాలా రిలాక్స్డ్గా ఉన్నావు, నాకు ఇక్కడ వీళ్ళిద్దరిని చూస్తుంటే చాలా భయం వేస్తుంది అని చెప్పి ఇంకా చెప్తా ఉంటుంది రుద్రాణి అయితే యామినితో. ఆంటీ, నా ప్లాన్లో నేనున్నాను, మీరెందుకు ఇంత కంగారు పడుతున్నారు? కావ్య అనుకున్నది ఏది జరగదు, నేను జరగనివ్వను కదా, మీరు టెన్షన్ పడకండి అని చెప్పేసి ఫోన్ పెట్టేసిద్ది. కావ్య, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా రాజ్ కి గతం గుర్తుకు తెచ్చే పని నేనెందుకు చేస్తాను? కన్ఫర్మ్గా ఇంకొక రోజు టైం ఉంది కాబట్టి ఇస్సలు రాజ్ ఆఫీస్కి వెళ్లకుండా చేస్తాను అని చెప్పేసి ఇంకా తనలో తానే అనుకునేది. అలా అనుకున్న తర్వాత ఇంకా మరో పక్క నైట్ అయిపోద్ది. నైట్ అయిన తర్వాత డిన్నర్ తర్వాత రాజ్ లాన్లో అటు ఇటు తిరుగుతూ, అసలు నాకెందుకు నిద్ర పట్టట్లేదు, ఈ టైంలో కళావతి గారు ఏం చేస్తుంటారు, నాలాగే నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ఉంటారా, లేదా ఆఫీస్ టెన్షన్ గురించి ఆలోచిస్తూ ఉంటారా ఏమో, ఏం తెలియట్లేదు, కానీ ఒకసారి మాట్లాడితే బాగుంటుంది అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా తనలో తానే అనుకుని ఫోన్ చేస్తాడు కావ్యకి. కావ్యమో పడుకుని ఉంటుంది. పడుకుని ఉండేసరికి ఫోన్ మోగిద్ది, లెగుస్తుంది. హలో, ఏంటి రామ్ గారు ఈ టైంలో ఫోన్ చేశారు అని చెప్పి అనగానే, అది ఏంటంటే నాకు ఈ విషయంలో కొంచెం క్లారిటీ మిస్ అవుతుందండి. ఏం లేదు, మీరు ఈ టైంలో ఏం చేస్తున్నారా అని చేశాను అనగానే, ఈ టైంలో ఎవరైనా ఏం చేస్తారండి, పడుకుంటారు అని చెప్పి అనగానే, అది కాదండి, నేను రేపు మళ్ళీ ట్రైనింగ్కి రావాలి కదా, ఇంకా ఏమైనా చిన్న చిన్న విషయాలు మీ బాస్కి సంబంధించినవి ఉంటే ప్రాక్టీస్ చేద్దామని అని చెప్పి అనగానే, అవునా, అవన్నీ రేపు చూసుకుందాంలేండి, మీరేం వర్రీ అవ్వకండి అని చెప్పేసి ఫోన్ పెట్టేసిద్ది. చా, ఏంటిది ఇలా ఫోన్ పెట్టేసింది అని చెప్పి తనలో తానే అనుకుంటా ఉంటాడు. మరోపక్క ఇంకా స్వప్నేమో స్వప్న దగ్గరికి ఇంకా అప్పు వచ్చింది. వచ్చి, అక్క అక్క నువ్వు అసలు నన్ను ఫూల్ని చేయాలనుకుంటే ఏ ఏప్రిల్ 1కో చేయి, చాలా ప్రిపేర్డ్గా ఉంటాను, ఇలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి పనుల్లో మాత్రం చేస్తే నేను ఊరుకోను అని చెప్పేసి అంటది. ఏమైంది అప్పు, ఎందుకు అంత ఇరిటేట్ అవుతున్నావు అనగానే, మరేంటక్క, నువ్వు మెరుగు పెట్టించమని ఇచ్చిన నగలు గిల్ట్ నగలు, నువ్వు ఇలా తీసుకెళ్ళి ఇస్తే నా పరువు ఏం కావాలి, అసలు కంపెనీలో అలా అనేసరికి నా పరువు మొత్తం పోయింది తెలుసా, తల కొట్టేసినట్టు అనిపించింది, చాలా ఇదిగా అనిపించింది అని చెప్పేసి ఓ ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఒసే అప్పు, ఈ నగలు తాతయ్య గారు నాకు ఇచ్చిన 7 వారాల నగలే, ఒరిజినల్ నగలే, కానీ నువ్వు గిల్ట్ అంటున్నావేంటి అనగానే, అవును ఏమో అక్క, నువ్వు ఏ నగలు ఇచ్చావో నాకు తెలీదు, కానీ నువ్వు ఇచ్చిన నగలు మాత్రం 200% గిల్ట్వే అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇంకా స్వప్న షాక్ అయిపోద్ది.
అదేంటి ఇలా మాట్లాడుతుంది, అసలు ఏం జరుగుంటుంది అని చెప్పేసి కొంచెం ఆలోచించుకునేటప్పటికి అప్పుడు రాహుల్ పెట్టిన నగలు గుర్తుకొస్తూ ఉంటుంది. అంటే అప్పు, నీకు ఒక విషయం తెలుసా, ఆ రోజు రాహుల్ నగలు కొట్టేస్తున్నప్పుడు కాదే, నగలు తిరిగి పెడుతున్నప్పుడు దొరికిపోయాడు అని చెప్పి అనగానే, ఏంటక్క నువ్వు అనేది, నాకు నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అంటే అప్పు, అది కాదే, ఆ రోజు నాకు లాకర్ తీసినప్పుడే కదా రాహుల్ దొరికాడు, అంటే అప్పుడు నేనేమనుకున్నానంటే ఒరిజినల్ నగల్ని దొంగతనం చేస్తున్నాడు అనుకున్నాను, కానీ ఇప్పుడే అర్థమవుతున్న విషయం ఏంటంటే ఒరిజినల్ నగల్ని ఆల్రెడీ దొంగతనం చేసేసి వాటి ప్లేస్లో గిల్ట్ నగల్ని ఈ కబోర్డ్లో పెట్టడానికి తీసుకొచ్చాడు. అమ్మో, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదే, అసలు రాహుల్ ఇంత దుర్మార్గుడని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి అనగానే ఇక అప్పు కూడా అంటది, ఏంటక్క మరీ నువ్వు ఇలా ఉన్నాడు, అసలు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు బాబా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏం చేస్తాం, మన కర్మ, ఎంతైనా ఇదంతా నేను చేసుకున్నదే కదా అని చెప్పేసి ఇంకా తనలో తానే ఫీల్ అవుతూ ఉంటుంది. మరి ఏం చేద్దాం అక్క, ఇప్పుడు మనం ఈ విషయాన్ని ఇంట్లో చెప్పేద్దామా అని చెప్పి అనగానే, వద్దప్పు, ఇంట్లో చెప్తే ప్రాబ్లం అవుతుంది, అలా కాదు నేనే తనని పట్టుకుంటాను, అప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసి పట్టుకుంటే ఖచ్చితంగా దీని వెనక ఏదో గుడుపుటాని ఉంది అనే విషయం అర్థమవుతుంది కదా అని చెప్పేసి అంటది. సరే అక్క, ఆ ప్లాన్ ఏదో చూడు అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇంకా వెళ్ళిపోతారు. ఇక మరోపక్క రాజేమో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఏం చేసైనా సరే కళావతిని ఇంప్రెస్ చేయాలి, సో తనకి ప్రపోజ్ చేయొచ్చు అలా అనుకుని ఇంకా తనలో తానే అనుకుంటా ఉంటాడు. ఎస్, కళావతి చెప్పకముందే ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ బాస్ లాగా బిల్డప్ ఇస్తే ఖచ్చితంగా ఈ విషయంలో నన్ను మెచ్చుకుంటారు, సో ఎలాంటి ప్రాబ్లం రాదు అని చెప్పేసి ఇంకా తనలో తానే అనుకుంటాడు. ఎస్, రేపే నేను ఆఫీస్కి వెళ్ళిపోయి ఇంకా మొత్తం మేనేజ్ చేసేస్తాను. ఇక ఈ విషయం కళావతికి తెలిసి అబ్బా నేను చెప్పకుండానే మీరే అంతా చేసేసారని తెగ ఇంప్రెస్ అయిపోతుంది. ఇక అదే మూమెంట్లో నేను ప్రపోజ్ చేసేయచ్చు అని చెప్పేసి అనుకుంటాడు. ఇక మరోపక్క స్వప్నేమో కావాలని లాకర్ కీస్ టేబుల్ మీద పెట్టి రాహుల్ వస్తున్నాడని గమనించి, హలో అప్పు, ఏంటి నాతో పనుందా ఇప్పుడా, ఏంటే అది ఇది అని చెప్పి అంటూ ఉంటుంది. సరే సరే వస్తున్నానుండు అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి రాహుల్ నన్ను అప్పు పిలుస్తుంది, ఒక హాఫ్ అన్ అవర్ వరకు నాకు రావడం కుదరదు, కొంచెం పాపని చూసుకుంటావా అనగానే, అయ్యో స్వప్న నువ్వు వెళ్ళు, పాపని నా భుజాల మీద ఎత్తుకొని మరీ ఆడిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. అన్న తర్వాత ఇంక వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత అప్పు అలాగే ఇంకా ఇద్దరు స్వప్న ఇద్దరు చూస్తూ ఉంటారు కిటికీలో నుంచి. చూస్తూ ఉండేసరికి ఇంకప్పుడు రాహుల్ ఏమో, ఆహా ఈ అదృష్టం అంటే నాదే, ఎస్ ఇప్పుడు ఆ డాక్యుమెంట్స్ కొట్టేసి ఒరిజినల్వి ఇంకా అలాగే డూప్లికేట్ చేయించి దానికి ఇచ్చేసి మీనాన్ని సొంతం చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా తనలో తానే అనుకుంటూ ఉంటాడు.
ఇదంతా చూసిన అప్పు ఇంకా స్వప్న ఏమో, చూసావుగా అక్క అసలు ఏంటిదంతా, తన ఇంట్లో తనే దొంగతనం చేసుకోవడం అనగానే, అంతేలేవే ఇప్పుడు దీని వెనక ఈ మనిషి ఏం చేస్తున్నాడో కూడా తెలుసుకుందాం పదా అని చెప్పేసి ఇంక వాళ్ళలో వాళ్ళే అనుకుంటారు. ఇక మార్నింగ్ అయిపోద్ది. మార్నింగ్ అయ్యేసరికి రాజు ఇంకా ఆఫీస్కి వచ్చేస్తాడు. స్టాఫ్ అందరినీ గుడ్ మార్నింగ్ చెప్పమంటాడు. కొంతమంది గుడ్ మార్నింగ్ చెప్తేనేమో ఎందుకు చెప్పావు అని తిడతాడు, చెప్పకపోతేనేమో ఎందుకు చెప్పలేదని చెప్పి తిడతాడు. ఇక శృతి వచ్చిద్ది. శృతి వచ్చేసరికి ఇంకా వచ్చి ఇంకా మొత్తాన్ని అందరికీ కూడా, ఏంటి సార్ మీరు ఇలా వచ్చారు అనగానే, ఏ నేను రాకూడదా, నీ పర్మిషన్ అడిగి రావాలా అది ఇది అని చెప్పి వాయించేస్తూ ఉంటాడు రాజైతే. అమ్మో ఇప్పుడే ఇంత చుక్కలు చూపిస్తుంటే తర్వాత ఇంకెలా బిహేవ్ చేస్తాడో ఏంటో అర్థం కావట్లేదే, వెంటనే కావ్య మేడంకి చెప్పాలి అని చెప్పేసి ఇంకా ఫోన్ పక్కకు వెళ్ళిద్ది. పక్కకి వెళ్ళేసరికి మళ్ళీ పిలుస్తాడు రాజు అయితే శృతిని. చూడు వెంటనే స్టాఫ్తో మీటింగ్ అరేంజ్ చేయి, నేను వాళ్ళతో మాట్లాడాలి అనగానే ఇప్పుడెందుకు సార్ అని అడుగుతుంది. అడగగానే నేను నీకు అన్నీ పర్మిషన్ తీసుకొని చేయాలా ఏంటి, నోరు మూసుకుని చెప్పించేయి అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కావ్యకు ఫోన్ చేసింది, మేడం ఇక్కడ కొంపలు అంటుకుంటున్నాయి మేడం, మీరు వెంటనే రండి ప్లీజ్ అని చెప్పి అనగానే ఏమైంది అనగానే, ఇదిగో రాజ్ సార్ ఆఫీస్కి వచ్చారు, చాలా స్ట్రాంగ్గా మాట్లాడుతున్నారు, స్టాఫ్ అందరికీ ఆయన గతం గుర్తుకులేదనే విషయం తెలియదు కదా మేడం, ఏమాత్రం టంగ్ స్లిప్ అయినా మొత్తం నాశనం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా శృతి అయితే చెప్పేసిద్ది కావ్యతోటి. చెప్పిన తర్వాత ఇంకా కావ్యమో భయపడిపోద్ది. భయపడిపోయి సరే నేను వెంటనే ఆఫీస్కి వస్తున్నాను అని చెప్పేసి ఇంకా కావ్య అయితే బయలుదేరిపోద్ది. ఇక మరోపక్క యామిని కూడా ఇంకా GPS tracking తోటి ఎక్కడికి వెళ్ళి ఉంటావు బావా, ఆ దుగ్గిరాల ఫ్యామిలీకేగా ఇంటికి వెళ్ళి ఉంటావు అని చెప్పేసి ఇంకా ట్రాకింగ్ ఓపెన్ చేసి చూసేసరికి ఇంకా అందులో ఆఫీస్ అని ఉంటుంది. ఆఫీస్ అని చూసేసరికి ఒక్కసారిగా ఇంకా స్టన్ అయిపోద్ది. ఓ my God, ఏంటి ఆఫీస్కి వెళ్ళాల్సింది రేపు కదా, అందుకే నేను ప్రిపేర్ చేయాల్సిన ప్లాన్ అంతా రేపటికి చేశాను, బట్ ఇప్పుడు బావేంటి ఇట్లా వెళ్ళాడు, నో ఇప్పుడు కానీ ఆఫీస్లో ఏదన్నా జరిగి తనకి గతం గుర్తుకొస్తే నా పని అంతే అని చెప్పేసి తను కూడా బయలుదేరిద్ది. ఇక మేనేజర్ ఏమో వస్తాడు. వచ్చి సార్ ఎలా ఉన్నారు సార్, మీరు ఎన్ని రోజులు రాకపోయేసరికి మాకు చాలా బాధ అనిపించింది, మీకు యాక్సిడెంట్ అయిందని తెలిసి మీకు మేడంకి హెల్త్ బాగాలేదన్న దగ్గర నుంచి మేము చాలా అప్సెట్ అయ్యాం, మీరు ఇన్నాళ్ల తర్వాత మళ్ళీ ఆఫీస్కి రావడం చాలా హ్యాపీగా ఉంది సార్, ఇంకా మీరు మాతో మళ్ళీ ఇలా కలిసి వర్క్ చేస్తున్నందుకు ఇంకా ఇంకా సంతోషంగా ఉంది అని చెప్పి అనగానే రాజు షాక్ అయిపోతాడు. వాట్, నాకు యాక్సిడెంటా అని చెప్పి అనగానే, అవును కదా సార్, మీకు యాక్సిడెంట్ అయింది కదా, మీరు కావ్య మేడం ఎంత చక్కగా హ్యాపీగా ఉండేవాళ్ళు, మీ ఇలాంటి హస్బెండ్ అండ్ వైఫ్ ఎంతోమందికి ఆదర్శంగా ఉండేవాళ్ళు అనగానే మళ్ళీ షాక్ అయిపోతాడు. ఇక ఒక్కసారిగా ఇంకా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. నేను కళావతి భార్యాభర్తలమా అంటే నేను రామ్ కాదు, రాజా అని చెప్పేసి అనగానే, అవును సార్ మీరు రాజ్ సారే కదా, మళ్ళీ అలా అడుగుతున్నారేంటి అని చెప్పి అనగానే ఇంకా మిగతా స్టాఫ్ కూడా వచ్చి కంగ్రాచులేషన్స్ సార్, మీరు మళ్ళీ ఆఫీస్కి రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది, మీరు ఇలాగే మాతో కలిసి పనిచేయడం ఇంకా సంతోషంగా ఉంది సార్ అని చెప్పి అనగానే ఇక రాజ్కి మొత్తం ఫ్లాష్లో అంతా గుర్తుకొచ్చేస్తూ ఉంటుంది. అలాగే గోడ మీద ఉన్న ఫోటోలు చూడడంతో ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ గోడ మీద నా ఫోటోలు ఉన్నాయంటే నేనే వీళ్ళ బాస్ని, అంటే నేనే రాజ్ని, అంటే కళావతికి పెళ్ళయింది అది కూడా నాతో అని చెప్పి ఒక్కసారిగా ఇంకా అలా కుర్చీలో కూర్చుండిపోతాడు. సార్ సార్ ఏమైంది సార్ అని చెప్పేసి ఇంకా వాటర్ ఇస్తారు. వాటర్ ఇచ్చిన తర్వాత ఏం లేదు, నేను అర్జెంటుగా కావ్యం చూడాలి అని చెప్పి అనగానే, అయ్యో అదే ఉంది సార్, ఇప్పుడేగా ఇంటికి నుంచి వచ్చారు అని చెప్పి అనగానే ఇక అలా చూస్తూ ఉంటాడు. నా ఆఫీస్ ఆల్బమ్ ఏమైనా ఉందా అనగానే, ఎందుకు లేదు సార్, మన ఆఫీస్లో జరిగిన ప్రతి ఈవెంట్కి మనం ఫొటోస్ తీసుకుంటాం కదా అని చెప్పేసి మొత్తం చూపిస్తాడు మేనేజర్ అయితే. దాంతో ఇంకా మొత్తం గతమంతా గుర్తుకొచ్చేస్తుంది ఆ ఫోటోలు అన్నీ చూసి, కావ్యతోటి ఫ్యామిలీతోటి మొత్తం ఆఫీస్లో జరిగిన ఇన్సిడెంట్స్ అవన్నీ కూడా గుర్తుకొచ్చేసరికి ఇక రాజ్కి ఒక్కసారిగా చాలా క్లియర్గా అర్థమైపోద్ది తను రాజు అని. ఇక అప్పుడే యామిని వస్తుంది, అలాగే కావ్య కూడా వస్తుంది. ఇద్దరు ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కావ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇలాగే ఈ విషయం తెలుసుకున్న దుగ్గిరాల ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మయ్య రాజ్కి గతం గుర్తుకొచ్చేసింది, ఇక ఎలాంటి సమస్య ఉండదని. ఇక ఇదంతా చూసిన యామిని షాక్లో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం subscribe to our channel. Welcome to our channel. రాజ్కు గతం గుర్తుకు రావడంతో ఆనందంలో దుగ్గిరాల ఫ్యామిలీ, షాక్లో యామిని. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే కావ్య రాజ్కి ట్రైనింగ్ ఇవ్వడంతో చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా రుద్రాణి అయితే ఇదంతా చూసి వెంటనే యామినికి ఫోన్ చేసి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, కానీ ఈ కావ్య రాజ్ని ఆఫీస్కి మాత్రం తీసుకెళ్ళనివ్వకూడదు అని చెప్పి అనగానే, మీరేం కంగారు పడకండి ఆంటీ, నేను చూసుకుంటాను కదా అనగానే, ఏం చూసుకుంటావో ఏమో, నువ్వేమో చాలా రిలాక్స్డ్గా ఉన్నావు, నాకు ఇక్కడ వీళ్ళిద్దరిని చూస్తుంటే చాలా భయం వేస్తుంది అని చెప్పి ఇంకా చెప్తా ఉంటుంది రుద్రాణి అయితే యామినితో. ఆంటీ నా ప్లాన్లో నేనున్నాను, మీరెందుకు ఇంత కంగారు పడుతున్నారు? కావ్య అనుకున్నది ఏది జరగదు, నేను జరగనివ్వను కదా, మీరు టెన్షన్ పడకండి అని చెప్పి.